ఫ్రెండ్స్, విజయవాడకి ప్రమాదం, కృష్ణానదిలో వరద. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూరాల నుంచి వరద శ్రీశైలంకు భారీగా వరద నీరు చేరుతోంది. అయితే జూన్ ఆఖరి వారంలోనే కృష్ణానదికి అంచనాలకు మించి వరద రావడంతో దాని ఎగువనున్న ప్రాజెక్టులు జలకలతో కలకలలాడుతున్నాయి. అయితే నిండు కుండల తొణికిసలాడుతున్నాయి. ప్రస్తుతం శ్రీశైలం జలాశయానికి 60,000 క్యూసెక్ల వరద వస్తుందని అధికారులు తెలిపారు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 854 అడుగులకు చేరింది. నీటి మట్టం పెరుగుతుండడంతో విద్యుత్ ఉత్పత్తిని త్వరలో ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. పూర్తి స్థాయి నీటి నిల్వ 215.7080 టీఎంసీలుగా ఉన్నాయి. అయితే శ్రీశైలంలో 36,050 క్యూసెక్ల వరద కొనసాగుతుంది. అయితే అవుట్ ఫ్లో ప్రస్తుతానికి లేదు. ప్రస్తుతం శ్రీశైలం 94 టీఎంసీల వరకు నీరు ఉంది. శ్రీశైలం కుడి ఎడమ విద్యుత్ కేంద్రంలో ప్రస్తుతం విద్యుత్ ఉత్పత్తి చేయడం లేదు. వరద ఉధృతి కొనసాగితే త్వరలో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించున్నారు. అదేవిధంగా కృష్ణానదిలో వరద పెరిగితే కనుక కొంచెం విజయవాడ ప్రవాసులు కూడా కొంచెం టెన్షన్లో ఉన్నట్టు తెలుస్తుంది. ముందు జరిగిన ప్రమాదం దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.